Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Students and parents, thumbnail చూసిన తర్వాత మీకు అర్థమై ఉండొచ్చు, ఈరోజు మనం డిస్కస్ చేయబోయే కాలేజ్ వచ్చేసి Scaler School of Technology. Scaler School of Technology కాకుండా ఇటువంటి ఇంజనీరింగ్ అందిస్తున్నటువంటి కాలేజ్ గురించి కూడా డిస్కస్ చేస్తాను. అసలు వీళ్ళ కాన్సెప్ట్ ఏంటి, ఇవి ఎవరికి సూటబుల్ అవుతాయి అనేటువంటి విషయాన్ని కూడా వీడియో డిస్కస్ చేస్తాను. కాబట్టి వీడియోని పూర్తిగా చూసినట్లయితే మీకంటూ ఒక అవగాహన వస్తుంది అనమాట. మీరు ఫస్ట్ టైం ఇంకా మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దేనికంటే ఈ ఛానల్లో IITs, NITs, triple ITs, ISI, NISER, IISER, National Forensic Science University, ఇట్లా చాలా కాలేజ్ యొక్క వివరాలు అనేది వీడియోస్ రూపంలో మీకు అందుబాటులో ఉన్నాయన్నమాట. అండ్ ఏమాత్రం మీకు ఈ వీడియో నచ్చినా లైక్ చేసి ముందుకు వెళ్ళండి. అదేవిధంగా మన ఛానల్ ద్వారా ఎవరైతే ఐఐటి ఫౌండేషన్లో ఉన్నటువంటి స్టూడెంట్స్కి స్కిల్స్ ఎలా ఉన్నాయి, వీళ్ళు నిజంగా ఐఐటి ఫౌండేషన్కి పనికొస్తారా లేదా, ఐఐటి ఫౌండేషన్లో ఉండి వీళ్ళు ఐఐటి జేఈ క్రాక్ చేస్తారా లేదా, నీట్ క్రాక్ చేస్తారా లేదా అనేటువంటి విషయాలు కూడా ఆన్లైన్లో నేను ఒక వన్ ఎగ్జామ్ కండక్ట్ చేసి, అంటే ఒక 1 అవర్ ఎగ్జామ్ కండక్ట్ చేసి మీ స్టూడెంట్స్ యొక్క క్యాలిబర్ ఎంత ఉందనేది చెప్పగలను అనమాట. అదేవిధంగా ఈ కాలేజ్ సెలక్షన్ గైడెన్స్లో మీకు ఎటువంటి కన్ఫ్యూజన్ ఉన్నా, ఏ బ్రాంచ్ తీసుకోవాలన్నా, ఏ కాలేజీలో జాయిన్ కావాలన్నా అటువంటి కన్ఫ్యూజన్ ఉన్నట్లయితే మెంటర్షిప్ ప్రోగ్రామ్ ద్వారా కూడా మీరు నా హెల్ప్ తీసుకోవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా మన వీడియోకి వెళ్ళినట్లయితే, ఈ మధ్య స్కేలర్ స్కూల్ ఆఫ్ టెక్నాలజీ కాకుండా Newton School of Technology, Vedam School of Technology, Next Wave, Kalvium, ఇట్లా మీకు సన్ స్టోన్, ఇట్లా చాలా కాలేజెస్ అనేవి ఈ కొత్త కాన్సెప్ట్స్ వస్తున్నాయి అన్నమాట. చాలామందికి అర్థమయ్యే విధంగా నేను చెప్తా వినండి. మీ అందరికి కూడా నార్మల్గా మేము చదువుకునే రోజులు అయితే ఐఐటి ఫౌండేషన్ అనేది లేదు. ఎంసెట్ అనేది కూడా ఎగ్జామ్స్, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మాకు ఎంసెట్ కోచింగ్ వెళ్ళాము, చేసాము, అయిపోయింది అనమాట. కానీ గత కొన్ని సంవత్సరాలుగా ఈ కార్పొరేట్ కాలేజ్ అనేవి ఏం చేశాయంటే మీకు ఐఐటి ఫౌండేషన్ అనేది 5th నుంచి, 6th నుంచి, 8th నుంచి కొంతమంది ఇంటర్మీడియట్లో కూడా తీసుకుంటారు అనమాట. వీళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే ఏదైతే ఐఐటి సిలబస్ ఉందో దాన్నే చదివించుకుంటూ వెళ్ళటం అనమాట. ఏదో నామకే వస్తే ఈ సిలబస్, రెగ్యులర్ సిలబస్ని చదివించడం అనమాట. సో దాని నుంచే ఇన్స్పైర్ అయ్యి అదొక భాగం అయితే, ఇంకోటి ఏంటంటే చాలా ఇంజనీరింగ్ కాలేజెస్లలో మీకు బీటెక్ డిగ్రీ కోసం మీరు జాయిన్ అవుతారు అనమాట. ట్రైనింగ్ అండ్ ప్లేస్మెంట్ అనేది కొన్ని టాప్ కాలేజెస్ ప్యారల్గా రన్ చేస్తూ ఉంటాయి. అంటే గత కొన్ని సంవత్సరాలుగా మీకు ఆన్లైన్లో ట్రైనింగ్ అండ్ ప్లేస్మెంట్ ఇచ్చేటువంటి ట్రెండ్ అనేది నడుస్తూ ఉందన్నమాట. అట్లా ఈ ఆన్లైన్లో ప్లేస్మెంట్ ట్రైనింగ్ ఇచ్చేటువంటి సంస్థలే ఇవన్నీ కూడా. అంటే వీరికంటే ఒక ఆలోచన వచ్చిందనమాట, ఏమని, సో మనమే ఎందుకు ఒక కాలేజీని స్టార్ట్ చేయకూడదు, మనమే ఎందుకు ఒక సిలబస్ని పెట్టకూడదు అని చెప్పేసి ఒక ఆలోచన వచ్చి స్థాపించినటువంటి కాలేజెసే ఇవన్నీ అనమాట. అంటే ఇక్కడ వీళ్ళ మెయిన్ ఏమైందంటే ఏదైతే ఇండస్ట్రీకి కావాలో అటువంటి స్కిల్స్ అనేది ఒక నార్మల్ ఇంజనీరింగ్ కాలేజీలో దొరకట్లేదు. వాళ్ళు మళ్ళీ మన దగ్గర ఏదైతే కోచింగ్ తీసుకొని ప్లేస్మెంట్స్ తీసుకుంటున్నారు కాబట్టి మనమే ఒక కాలేజ్తోనే టైఅప్ అయ్యి, అంటే కొన్ని కాలేజ్ వచ్చేసి మీకు ఒక ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీతో టైఅప్ అయ్యి, ఓకేనా, రెగ్యులర్ బీటెక్ డిగ్రీ కావాలి అడుగుతున్నారు పేరెంట్స్ అనమాట. చాలామంది న్యూటన్ స్కూల్ అనుకున్నా, వేదం స్కూల్ అనుకున్నా, నెక్స్ట్ వేవ్ అయినా, కాల్వియం అయినా, సన్ స్టోన్ అయినా వీళ్ళందరూ కూడా, ఎందుకంటే పేరెంట్స్ రెగ్యులర్ బీటెక్ డిగ్రీ ఇవ్వకపోతే వెనక ముందు ఆడుతున్నారు కాబట్టి ఆ రెగ్యులర్ బీటెక్ డిగ్రీ ఇస్తూనే వీళ్ళ సిలబస్ అండ్ వీళ్ళు ఏదైతే లెక్చరర్స్ ఉంటారో, ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ ఉంటారో వాళ్ళతోనే ట్రైనింగ్ ఇస్తారు అనమాట. ఇదొకటి. స్కేలర్ స్కూల్ ఆఫ్ టెక్నాలజీకి మనం తీసుకున్నట్లయితే వీళ్ళు ఏ కాలేజ్తో టైఅప్ పెట్టుకోలేదు. వీళ్ళు బెంగళూరులో క్యాంపస్ రెడీ చేసుకున్నారు. అక్కడ వీళ్ళు అందించేటువంటి ఏదైతే వీళ్ళ Scaler School of Technology industry ready program అయితే ఉంటుందో అది కోచింగ్ ఇస్తూనే వీళ్ళు ఒక రెండింటికి మాత్రం ట్రైనప్ చేస్తారంట. ఒకటి వచ్చేసి మనకి బిట్స్ పిలాని ఆన్లైన్ డిగ్రీ, అదేవిధంగా ఐఐటి మద్రాస్ అయితే బిఎస్ డేటా సైన్స్ ఉందో అది మీకు చేసుకోవాలని సజెస్ట్ చేస్తారనమాట. అది మీరు సక్సెస్ కావడానికి వీళ్ళు ట్రైనింగ్ అని ఇస్తారనమాట. ఐఐటి మద్రాస్ ఆన్లైన్ డిగ్రీ అనేది మాత్రం చాలా మంచి డిగ్రీ. నేను చాలామంది స్టూడెంట్స్ కూడా సజెస్ట్ చేశాను. మీరు ఏ కాలేజీలో చదువుతున్నా, నార్మల్ కాలేజ్ చదువుతున్నా, ఎటువంటి డీమ్డ్ యూనివర్సిటీలో చదువుతున్నా ఐఐటి మీరు క్రాక్ చేయనటువంటి బాధ ఎవరికైనా ఉన్నట్లయితే ఈ డిగ్రీ చేయండి అని చెప్పేసి చాలామంది స్టూడెంట్స్ చెప్పాను. చాలామంది చేస్తున్నారు అనమాట. అయితే ఇదైతే చాలా మంచి వ్యాలిడ్ డిగ్రీ అనమాట. ఈ 4 years degree ఇది. కానీ 4 years మీరు చేయాలంటే మాత్రం ఇక్కడ దాదాపు మీకు 6 lakhs ఖర్చు అవుతుంది. అదేవిధంగా మీకు బిట్స్ పిలాని ఆన్లైన్ డిగ్రీ చేయాలనుకున్నా కానీ కొంత అమౌంట్ అయితే మీకు ఖర్చు అవుతుంది అనమాట. ఈ రెండు డిగ్రీస్ రావాలంటే కొంచెం స్కిల్ ఉన్నటువంటి స్టూడెంట్స్ అయితే సొంతంగా చదువుకొని చేయగలరు. బట్ ఎవరైతే కొంత స్కిల్స్ లేవో వాళ్ళకి మాత్రం గైడెన్స్ అనేది అవసరం. ఇక్కడ జాయిన్ అవుతున్నటువంటి స్టూడెంట్స్లలో అందరు ఉన్నారు అనమాట. అంటే మంచి మంచి యూనివర్సిటీస్ వచ్చి అక్కడ కరికులము, మన జాబ్ వచ్చేసి సాఫ్ట్వేరే కాబట్టి, అదే మన ఏం కాబట్టి ఎందుకు అలాంటి కాలేజ్ చదవాలనేటువంటి స్టూడెంట్స్ ఐఐటీలో, జేఈలో మంచి ర్యాంక్స్ వచ్చిన స్టూడెంట్స్ ఉన్నారు. ఏ కాలేజీ రాకుండా ఇటువంటి కాలేజీలో జాయిన్ అయిన స్టూడెంట్స్ ఉన్నారు అనమాట. అంటే నేను ఈ ఆన్లైన్ ఏదైతే ఉందో బిఎస్ డిగ్రీ ఉందో ఈ ఆన్లైన్ డిగ్రీ గురించి నేను ఎంక్వైరీ చేశాను. అంటే మీకు మొత్తం సరి చేశాను అనమాట. మీరు బిఎస్ డిగ్రీ అయితే ఉందో ఐఐటి మద్రాస్ మీరు కంప్లీట్ చేసినట్లయితే మీరు ఎంటెక్ కూడా చేసుకోవచ్చు. కాకపోతే గేట్ స్కోర్ అనేది కంపల్సరీ అవసరం అనమాట. మీరు 3 years degree అయితే చేస్తారు బిట్స్ పిలాని అంటే ఆన్లైన్ డిగ్రీ, బట్ దానికి మాత్రం మీరు ఎంఎస్సి చేసి గేట్ రాసినట్లయితే మీరు ఎంటెక్ చేసుకోవచ్చు. ఒకసారి మరి ఎంఎస్ చేయొచ్చా సార్ అన్నట్లయితే అది కూడా ఒకసారి మీరు క్రాస్ వెరిఫై చేసుకోండి. అట్లా మీకు ఈ కాలేజ్ అనేవి స్కిల్నే ఎక్కువ ఇంపార్టెన్స్ తీసుకుంటూ, అంటే ఏదైతే ఇండస్ట్రీ కావాలో అటువంటి స్కిల్నే ఇంపార్టెన్స్ తీసుకుంటూ స్టార్ట్ అయినటువంటి కాలేజ్ అనమాట. కొన్ని డీమ్డ్ యూనివర్సిటీ టైఅప్ పెట్టుకున్నాయి, స్కేలార్ టైఅప్ పెట్టుకోకుండా ఐఐటి మద్రాస్ బిట్స్ పిలాని డిగ్రీని అందిస్తున్నమాట ప్రస్తుతానికి. ఫ్యూచర్లో ఏం చేస్తుందో మనకు తెలియదు.
మరి డిగ్రీ అంత ఇంపార్టెన్స్ సార్ అన్నట్లయితే ఇవి అందించేటువంటి కోర్సులు కేవలము కంప్యూటర్ సైన్స్, అందుట్లో AIDS అనమాట, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెషిన్ లెర్నింగ్ ఇవే అందిస్తాయి అనమాట. రీసెంట్గా నేను ఒక వీడియో చేశాను నేను, ఏమని, ఎటువంటి డిగ్రీ అవసరం లేదు, ఓకేనా, మీ స్కిల్ ఏంటనేది మాకు చెప్తే సంవత్సరానికి 40 లక్షలు ప్యాకేజ్ ఇస్తామని చెప్పేసి బెంగళూరుకు సంబంధించిన ఒక సాఫ్ట్వేర్ కంపెనీ అనేది ఒక యాడ్ ఇచ్చిందని చెప్పేసి ఒక వీడియో చేశాను అనమాట. కాబట్టి ఫ్యూచర్ అంతా కూడా స్కిల్కి చాలా ఇంపార్టెంట్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. బట్ ఎంత స్కిల్కి ఇంపార్టెన్స్ ఇచ్చినా కానీ మీకంటూ ఒక డిగ్రీ అవసరం కాబట్టి వీళ్ళు ఇచ్చేటువంటి డీమ్డ్ యూనివర్సిటీ డిగ్రీ కావచ్చు, ఐఐటి మద్రాస్ ఆన్లైన్ డిగ్రీ కావచ్చు, ఇవన్నీ వ్యాలిడిటీ ఉన్నాయన్నమాట. కాకపోతే మీకు డిగ్రీ కావాలా లేకపోతే ఆన్లైన్ డిగ్రీ కావాలా, రెగ్యులర్ బీటెక్ డిగ్రీ కావాలా లేకపోతే బిఎస్ డిగ్రీ కావాలా మీరు డిసైడ్ చేసుకోవాలి. అయితే అన్నింటిలో కూడా కొంత ఫీజు అనేది మాత్రం కొంచెం ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఇది దాదాపు మీకు టాప్ డీమ్డ్ యూనివర్సిటీస్ ఎంతైతే ఛార్జ్ చేస్తున్నాయో అంత ఛార్జ్ చేస్తాయి అనమాట. నేను అడిగాను కూడా కొంతమంది, ఎందుకంటే వీళ్ళందరూ నాకు పరిచయం ఉన్న వాళ్ళే అడిగాను, ఎందుకంత మీరు ఛార్జ్ చేస్తున్నారు సార్ అన్నట్లయితే వాళ్ళు చెప్పేటువంటి ఫ్యాకల్టీ కూడా దాదాపు ఇండస్ట్రీ నుంచి వచ్చేటోళ్ళు అనమాట. వాళ్ళేదో నార్మల్ ఫ్యాకల్టీ లాగా తక్కువ శాలరీకి అయితే వర్క్ చేయరు కాబట్టి వాళ్ళకే మాకు మెజారిటీ ఆఫ్ the payment అనేది వెళ్తుంది. అదేవిధంగా వీళ్ళు కొంత ఇంటర్న్షిప్స్ అనేది కూడా ఇప్పిస్తున్నారు. ఈ కొంత ఒక 1 or 2 సెమిస్టర్స్లో వీళ్ళు పెయిడ్ ఇంటర్న్షిప్ అనేది ఇప్పిస్తున్నారు. కొంతమంది అయితే మీకు ల్యాప్టాప్స్, మ్యాక్ బుక్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ అదేవిధంగా అబ్రాడ్ కూడా తీసుకెళ్తున్నారు అనమాట. అంటే వీళ్ళంతా కొంత different new age engineering college అనుకోవచ్చు. అయితే ఇక్కడ మీరు చదువుకోవాలనుకున్నట్లయితే మీకు కూడా కొంత స్కిల్ అనేది అవసరం అనమాట. వీళ్ళు కూడా ఎవరిని పడితే వాళ్ళని తీసుకోవట్లేదు. ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు, ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తున్నారు. వాళ్ళు ట్రైనింగ్ ఇస్తే కొంత గొప్ప అంటే కొంచెం పికప్ కాగలుగుతారు అనుకునే స్టూడెంట్స్ మాత్రమే తీసుకుంటారు తప్ప ఎవరిని పడితే వాళ్ళు తీసుకోవట్లేదు అనమాట. అటువన్నీ ఆలోచించుకొని సో మీకు మంచి ఆఫర్స్ లేవు అనుకున్నప్పుడు, లేదంటే మంచి ఆఫర్ ఉన్నప్పటికీ కూడా నా ఏం సాఫ్ట్వేర్ జాబే అనుకున్నప్పుడు ఏదో ఒకటి మీకు నచ్చినటువంటి కాలేజ్ మీరు అడ్మిషన్స్ తీసుకోవచ్చు అనమాట. ఓకే, సో ఈ వీడియోలో దాదాపు మీకు అన్ని డౌట్స్ క్లారిఫై అనుకుంటాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద కామెంట్ చేయండి. ఇంకా ఏదైనా కాలేజ్ గురించి చాలామంది కూడా చాలా కాలేజ్ గురించి అడుగుతున్నారు. రీసెంట్గా ఢిల్లీ వెళ్ళినప్పుడు ఒక చిన్న పని మీద కొంచెం టైం దొరికితే జీడీ గోయంకా గురించి చెప్పాను. అదేవిధంగా వోక్సెన్ యూనివర్సిటీ గురించి చాలామంది అడుగుతున్నారు. సో అది కూడా విజిట్ చేస్తాను. అదేవిధంగా లాస్ట్ ఇయర్ నేను కొన్ని యూనివర్సిటీస్ గురించి వీడియోస్ చేశాను అనమాట. మళ్ళీ వాటి గురించి వీడియోస్ చేయాలంటే ఒకసారి నేను పర్సనల్గా వెళ్ళి మళ్ళీ విజిట్ చేసి స్టూడెంట్స్ ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాతనే వీడియోస్ చేద్దామని ఆగి కొన్ని కాలేజ్ గురించి చెప్పట్లేదు అనమాట. ఎందుకంటే మీకు మంచి కంటెంట్ ఇవ్వాలని చెప్పేసి ఉద్దేశంతో అక్కడ నాకు పర్సనల్గా ఫోన్ చేసినప్పుడు కూడా చాలామంది స్టూడెంట్స్కి కొన్ని కాలేజ్ గురించి వద్దని, కొన్ని కాలేజ్ జాయిన్ కావడానికి కూడా చెప్తా ఉంటాను కాబట్టి సో మన ఛానల్ని చూస్తూ మీకు నా డౌట్స్ ఉన్నట్లయితే క్లారిఫై చేసుకున్నాను కోరుకుంటూ, వీడియో నచ్చింది అనుకుంటూ, నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తూ వీడియో లైక్ చేస్తాను కోరుకుంటూ, have a nice day, all the best for your bright future.